విశాఖ జిల్లా Gajuwaka నియోజకవర్గం రుషికొండలో జరిగిన రీజనల్ వర్క్షాప్లో జిల్లా legal services authority secretary R Sanyas Naidu మాట్లాడారు. ప్రతి ఒక్కరికి చట్టాలపై అవగాహన కల్పించేందుకు స్వచ్ఛంద సంస్థలు ముందుకు రావాలని పిలుపునిచ్చారు. బాలల హక్కులు, మహిళలపై జరుగుతున్న అన్యాయాలు, అవగాహన కార్యక్రమాల ప్రాధాన్యం వివరించారు. డిప్యూటీ కమిషనర్ ఆఫ్ లేబర్ సునీత అసంఘటిత రంగ కార్మికులకు అందిస్తున్న సేవలను తెలియజేశారు. పర్యావరణ పరిరక్షణలో ప్రజల పాత్రను స్వచ్ఛంద కార్పొరేషన్ డైరెక్టర్ నాగలక్ష్మి హైలైట్ చేశారు. ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాల సేవా సంస్థల ప్రతినిధులు పాల్గొన్నారు.
ఏదైతే పురుగు మందులు వేయని, ఎరువులు వేయని పండించేటువంటి యొక్క పదార్థాలన్నింటినీ కూడా ప్రదర్శించాలి అనేటువంటి ఒక ఆలోచనతోటి ఒక ఆలోచనని మనం ముందు తీసుకురావడం జరిగింది. అదే విశాఖ ఆర్గానిక్ మేళా అనేటువంటి దాంట్లో అందులో భాగంగా ఈ వాతావరణ పరిరక్షణ కోసం, మన ఆరోగ్యం కోసం మనం అందరము కలిసి చేయి చేయి కలుపుతూ అడుగులో అడుగు వేస్తూ మనందరం కూడా కలిసి నడవాలి అని చెప్పి ఒక నడకని, ఆరోగ్యవంతమైన నడకని ప్రారంభించాలని చెప్పి అనుకోవడం జరిగింది. జయప్రదం చేయవలసిందిగా మొత్తం నగరంలో ఉన్నటువంటి లక్షలాది మంది రేపు ఆర్గానిక్ మేళాకు వచ్చి సందర్శించే విధంగా కూడా మనం చలనం తీసుకురావాలి. అందరిలో కూడా అవగాహన తీసుకురావడం కోసమే ఈ నడక. అందరికీ నమస్కారం. గో ఆధారిత ప్రకృతి వ్యవసాయదారుల సంఘం Visakhapatnam లో ఆరోగ్య విశాఖ తయారు చేయటానికి, ఆరోగ్యవంతమైన సమాజాన్ని తయారు చేయటానికి.